మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు వరకు గురువుగారు వృషభ రాశిలో సంచారం చేయబోతున్నారు. మరి ఈ సంచార ఫలితాలు అనేవి మీనరాశి వారి మీద ఏ విధంగా ఉంటాయి, అలానే మీనరాశిలోని నక్షత్రాలైన పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర రేవతి నక్షత్రాల వారి మీద ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Surya Sunil. Welcome to Makara T V Telugu. మీనరాశి వారికి రాస్యాధిపతి అలానే రాజ్యాధిపతి అంటే ఒకటి పది స్థానాలకు అధిపతి అయిన గురువు గారు మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి వృషభ రాశిలో మూడవ స్థానంలో సువర్ణమూర్తిగా సంచారం చేయబోతూ ఉన్నారు. మూడవ స్థానం అనేది ఉపచయ స్థానం. మూడు, ఆరు, పది, పదకొండు స్థానాలని ఉపచయ స్థానాలు అంటారు. అంటే హౌస్ ఆఫ్ గ్రోత్, వృద్ధిని పురోగతిని తెలియజేసే స్థానాలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మూడవ స్థానంలో సంచారం చేసే ఏ గ్రహమైనా సరే శుభ ఫలితాలను ఇస్తుంది. అందులోనూ మరియు ముఖ్యంగా నైసర్గిక శుభులైన గురువుగారే సంచారం చేస్తూ ఉండడం, అందులోనూ సువర్ణమూర్తిగా సంచారం చేయబోతున్నారు కాబట్టి ఇంకా చాలా చక్కటి శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. మరి ఏంటి ఆ ఫలితాలు అంటే ముందుగా మనం మూడవ స్థానం గురించి తెలుసుకుందాం. మూడవ స్థానాన్ని విక్రమ స్థానం అంటారు. అంటే మన సెల్ఫ్ ఎఫర్ట్స్ని తెలియజేస్తుంది, మన పట్టుదలని మొండితనాన్ని మూడవ స్థానం తెలియజేస్తుంది. అలానే మన తోబుట్టువులని, ముఖ్యంగా మనకన్నా చిన్నవాళ్ళు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, వీళ్ళని మూడవ స్థానం తెలియజేస్తుంది. అలానే కమ్యూనికేషన్ని, మనం ఎదుటి వాళ్ళతో ఏ విధంగా మాట్లాడుతున్నాం అనేదంతా కూడా మూడవ స్థానం తెలియజేస్తుంది. తర్వాత దగ్గర ప్రాంతాలు, తర్వాత మన చుట్టుపక్కల ఉన్న ఇరుగు పొరుగు వాళ్ళు, అలానే మనం పనిచేసే సంస్థల్లో మనతో పాటు ఉన్న కోవర్కర్స్ని, వీళ్ళందరినీ కూడా మూడవ స్థానం అనేది తెలియజేస్తుంది. అలానే దగ్గర ప్రాంతాలను కూడా మూడవ స్థానం తెలియజేస్తుంది. ఈ స్థానంలో ధనకారకులు, వాహనకారకులు, గృహకారకులు, వివాహకారకులు, సంతానకారకులు, విద్యాకారకులు, ఆధ్యాత్మికానికి కారకులైన గురువుగారు సంచారం చేస్తున్నారు కాబట్టి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా పట్టుదలతోటి ఏ కార్యక్రమాన్నైనా సరే సాధించుకోగలుగుతారు. ఇప్పటికేంటి అంటే మీనరాశి వారికి ఏలినాటి శని ఉంది కాబట్టి మనం చేసే పనుల్లో ఆటంకాలు రావడం, ఒకటికి రెండు సార్లు చేస్తే తప్ప పనులు పూర్తి కాకపోవడం ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి గురువుగారు మూడో స్థానంలోకి వస్తున్నారు కాబట్టి చాలా చౌకచక్యంగా పనులను పూర్తి చేసుకోగలుగుతాం. ఏ పని మొదలుపెట్టినా కూడా విజయవంతంగా పూర్తవుతాయి. ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా సక్సెస్ఫుల్గా లాభదాయకంగా పనుల్ని పూర్తి చేసుకోగలుగుతారు. అలానే ఇక్కడ రాజ్యాధిపతి అంటే పదవ స్థానానికి అధిపతి అయిన గురువు గారు మూడవ స్థానంలో సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి మన తోబుట్టువుల ద్వారానో మనకు తెలిసిన వాళ్ళ ద్వారానో ఉద్యోగ అవకాశాలు కానీ వ్యాపార అవకాశాలు కానీ వస్తాయి. వ్యాపారం అనుకోండి, మన బ్రదర్స్ అండ్ సిస్టర్స్తో కలిసి కొత్తగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయడం, అంటే పార్ట్నర్షిప్ మీద బిజినెస్ స్టార్ట్ చేయడం కావచ్చు. లేదు ఆల్రెడీ వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు, అందులో భాగస్వామ్యం తీసుకోవడం ద్వారా కావచ్చు. ఇలా వ్యాపారాలు అనేవి స్టార్ట్ చేస్తాము. అలానే వాళ్ళ పనిచేస్తున్న సంస్థలో రికమెండేషన్స్ ద్వారా ఇలాంటి వాటి ద్వారా మనకి ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. అలానే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వారికి బదిలీలతో కూడిన ప్రమోషన్లు అనేవి ఉంటాయి. ఆ బదిలీలు కూడా దగ్గర ప్రాంతాల్లోకి బదిలీలు అవుతాయి. అంటే ఈ బ్రాంచ్ నుంచి ఇంకొక లోకల్లోనే వేరొక బ్రాంచ్ కనో ఇలా బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే వ్యాపార రీత్యా కావచ్చు, ఉద్యోగ రీత్యా కావచ్చు, పదే పదే ప్రయాణాలు చేయాల్సిన అవసరాలు అనేవి ఏర్పడతాయి. అలానే గతంలో మన బ్రదర్స్తోనూ సిస్టర్స్తోనూ ఏమైనా గొడవలు అయ్యి వాళ్ళతో దూరంగా ఉంటున్నాము అంటే ఈ కాలంలో అంటే గురువుగారు వృషభ రాశిలో సంచారం చేస్తున్న కాలంలో మాత్రం మళ్ళీ ఆ గొడవలన్నీ తగ్గిపోయి మళ్ళీ వాళ్ళతో కలిసే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. తరువాత మూడో స్థానంలో సంచారం చేస్తున్న గురువు గారు మంచి మాట తీరునిస్తారు. గతంలో మీ మాట తీరు వల్లే ఏమైనా పనులు చెడగొట్టుకుని ఉంటారు. అయితే ఈ కాలంలో మాత్రం ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే వాళ్ళు ఇంప్రెస్ అవుతారు, ఇవన్నీ కూడా గురువు గారి వల్ల వస్తాయి. అందువల్ల మంచి మాట తీరుతోటి ఎదుటి వాళ్ళని ఇంప్రెస్ చేసుకొని తద్వారా మనకు కావాల్సిన పనులు అనేవి చేసుకోగలుగుతారు, పూర్తి చేసుకోగలుగుతారు. తరువాత వృషభ రాశిలో సంచారం చేస్తున్న గురువు గారు ఆయన ఐదవ దృష్టితోటి కన్యారాశిని, ఏడవ దృష్టితోటి వృశ్చిక రాశిని, తొమ్మిదవ దృష్టితోటి మకర రాశిని చూస్తుంటారు. ఇవి మీనరాశి వారికి కన్యారాశి అనేది ఏడవ స్థానం అంటే కళత్ర స్థానం. తరువాత వృశ్చిక రాశి అనేది తొమ్మిదవ స్థానం అంటే భాగ్యస్థానం. అలానే మకర రాశి అనేది పదకొండవ స్థానం లాభస్థానం అవుతాయి. ఈ స్థానాలని గురువుగారు వీక్షిస్తున్నారు కాబట్టి మీనరాశిలో ఉన్న వారికి ఎప్పటి నుంచో వివాహం కాని వారికి వివాహ సంబంధాలు అనేవి వస్తాయి. ఎందుకంటే గురువుగారు కళత్ర స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి. అలానే ఆల్రెడీ పెళ్ళయ్యి భార్యాభర్తల మధ్య ఏమన్నా చిన్నపాటి గొడవలు అయ్యి దూరంగా ఉంటున్న వాళ్ళు కూడా, ఎందుకంటే కన్యారాశిలో ప్రస్తుతానికి కేతు గారు ఉన్నారు కాబట్టి కేతు వల్ల కాస్త భార్యాభర్తల మధ్య గొడవలు రావడం ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ఎప్పుడైతే గురువు గారు వృషభ రాశిలో ప్రవేశం చేస్తారో ఆయన దృష్టి అనేది కన్యారాశి మీద కేతు గారి మీద ఉంటుంది కాబట్టి గతంలో గొడవపడి విడిపోయిన భార్యాభర్తలు మళ్ళీ కలిసే అవకాశాలు ఉన్నాయి. అలానే అన్యోన్య దాంపత్య జీవితం అనేది ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలానే కేవలం భార్యాభర్తలనే కాదు, బిజినెస్ పార్ట్నర్స్కి సంబంధించి కూడా ఏమైనా గతంలో చిన్నపాటి ఇబ్బందులు ఉంటే అవన్నీ తొలగిపోయి మళ్ళీ చక్కగా బిజినెస్ని వ్యాపారాలని చేసుకునే అవకాశాలు ఉన్నాయి.
అలానే గురువు గారు వృశ్చిక రాశిని వీక్షిస్తున్నారు. అది భాగ్యస్థానం అవుతుంది కాబట్టి చేసే పనులలో అదృష్టం కలిసి వస్తుంది. అలానే తండ్రి గారితో మంచి సఖ్యత అనేది ఉంటుంది. గతంలో మీ ఫాదర్తో ఏమైనా గొడవలు అయ్యి ఉంటే ఆ విభేదాలన్నీ తొలగిపోతాయి. తరువాత ఉన్నత విద్య చదివే విద్యార్థులకి ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుంది. ముఖ్యంగా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగా కలిసి వస్తుంది. మంచి మార్కులతోటి పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. అలానే మీరు కోరుకున్న క్యాంపసెస్లోనూ మీరు కోరుకున్న కోర్సుల్లోనూ మీకు ప్రవేశాలు అనేవి లభిస్తాయి. అలానే ఆధ్యాత్మిక పరమైన విషయాల్లో కూడా మంచి పురోగతి అనేది ఉంటుంది. పదే పదే తరచుగా దేవాలయాలకు వెళ్ళడం అని, అక్కడ పుణ్యక్షేత్రాల సందర్శనం అని ఇలాంటివి ఉంటాయి. అలానే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు. వాటి ద్వారా మీకు సమాజంలో మంచి పేరు, గుర్తింపు అనేవి వస్తాయి. అలానే గురువు గారు మకర రాశిని కూడా వీక్షిస్తుంటారు. అది లాభస్థానం అవుతుంది కాబట్టి ఈ రాశిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆర్థికపరమైన విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇంతకు ముందే చెప్పుకున్నట్టు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలానే లెవెన్త్ హౌస్ అనేది స్నేహితుల్ని వీళ్ళని తెలియజేస్తుంది. సో ఇక్కడ ఏమవుతుంది అంటే సమాజంలో అంటే సొసైటీలో మంచి పేరు గుర్తింపు ఉన్న వాళ్ళతో, చాలా పెద్ద మనుషులుగా చలామణి అవుతున్న వాళ్ళతో మీకు పరిచయాలు అనేవి ఏర్పడతాయి. ఈ పరిచయాల వలన మీకు ఉద్యోగ అవకాశాలు కానీ, వ్యాపార అవకాశాలు కానీ, కొన్ని సందర్భాల్లో వివాహపరమైన విషయాల్లో కూడా వాళ్ళు మీకు సహాయం చేసే అవకాశాలు ఉన్నాయి. అలానే ఏదైనా టెండర్లు ఇప్పించడం అనో ఇటువంటి వాటి ద్వారా ధనాదాయం పెరిగే అవకాశాలు ఈ సంవత్సరం చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే రాస్యాధిపతి అయిన గురువు గారు మూడవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటి అంటే నేను బాగా కనిపించాలి, చాలా అందంగా కనిపించాలి, చాలా హుందాగా కనిపించాలి అనే ఆలోచనలు అనేవి కలుగుతాయి. దీని గురించి ఏంటి అంటే కాస్త డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టైనా కాస్త బ్రాండెడ్ డ్రెస్సెస్ అనో లేదంటే యాక్సెసరీస్ అనో ఇటువంటివి కొనుగోలు చేసే అవకాశాలు అనేవి ఈ సంవత్సరం కాస్త ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో ఏంటి అంటే మరీ ఓవర్గా వెళ్ళిపోయి ధనాన్ని ఖర్చు పెట్టకండి. ఎంత ఖర్చు పెడుతున్నా దానివల్ల మనకి ఎంత లాభం అనేది ఒకసారి చూసుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఆర్థికపరమైన విషయాల్లో కావచ్చు, కుటుంబపరమైన విషయాల్లో కావచ్చు, గురువుగారి సంచారం అనేది ఈ సంవత్సరం మీనరాశి వారికి చాలా బాగా ఉంది. అన్నింటి పరంగా కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీరు ఎక్కడ కూడా వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కొంతమంది మనం ఇంతకుముందు చేసిన వీడియోస్లో కామెంట్స్లో పెట్టారు, మీనరాశి వారికి గురువు గారు సరిగ్గా లేరని కొంతమంది చెప్తున్నారండి ఏంటి అని. అటువంటిది ఏం లేదు. ఉపచయ స్థానంలో గురువు గారి సంచారం కావచ్చు, సువర్ణమూర్తిగా సంచారం కావచ్చు, చాలా మంచి శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. అలానే గురువుగారు వక్రంలో సంచారం చేసినప్పటికీ కూడా ఆయన ఆయన అదే రాశిలో సంచారం చేస్తున్నారు. కాబట్టి మీరు ఎక్కడ వరి అవ్వాల్సిన అవసరం లేదు. గురువుగారి వక్ర సంచారానికి సంబంధించి నేను ఇంకొక ప్రత్యేకమైన వీడియో చేస్తాను.
కాబట్టి మీరు ఎవరూ కూడా వరి అవ్వకండి. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క నక్షత్రాన్ని తీసుకొని ఏ నక్షత్రం వరకు ఎలా ఉంది అనేది చూద్దాము. ముందుగా పూర్వభద్ర నాలుగవ పాదం అనేది మీనరాశిలో ఉంటుంది. వీరికి గురువుగారి సంచారం అనేది చాలా అనుకూలంగా ఉంది. సాధన తార, నైదన తార, మిత్రతారల్లో గురువు గారి సంచారం అనేది జరగబోతుంది. ఇందులో సాధన తారలో కార్యజయం ఉంటుంది. ఏ పని మొదలుపెట్టినా కూడా విజయవంతమవుతుంది. అలానే మీరు కొత్తగా మెడిటేషన్ కానీ ఇలాంటివి ఏమైనా నేర్చుకోవాలి అనుకుంటున్నా కూడా ఈ తారాబలాలు చూసుకుని మొదలు పెడితే చాలా అనుకూలంగా ఉంటుంది. కేవలం గురువుగారు నైదన తారలో సంచారం చేస్తున్న కాలంలోనే మీరు కొంత జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీకు పదే పదే ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయని ఇంతకు ముందే చెప్పాను కాబట్టి ప్రయాణాలకు సంబంధించి జాగ్రత్తగా ఉండండి. మరీ ఓవర్ స్పీడ్ డ్రైవింగ్ అనో, డ్రంక్ అండ్ డ్రైవ్ అనో ఎటువంటి జోలికి పోకుండా డ్రైవింగ్ చేసే విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే మాట తీరుకు సంబంధించి కూడా ఆల్మోస్ట్ గురువు గారు మూడో స్థానంలో ఉన్నారు కాబట్టి చాలా మంచి మాట తీరుస్తారు. అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడేలాగా, బాధపడేలాగా మనం అనుకోకుండా మాట్లాడేస్తుంటాం. ఏదో మన మనసులో వాళ్ళని బాధ పెట్టాలన్న ఉద్దేశం లేకపోయినా కూడా కొన్ని సందర్భాల్లో అలాంటి మాటలు వచ్చేస్తుంటాయి. కాబట్టి ఇటువంటి మాట తీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మిగిలిన అన్ని విషయంలోనూ మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. పూర్వభద్ర నక్షత్రానికి అధిపతి గురువు గారు కాబట్టి మీరు పెద్దగా వరి అవ్వాల్సిన అవసరం అయితే ఏం లేదు. మీరు ప్రతిరోజు కూడా నవగ్రహ స్తోత్రాల్లో గురువుగారి స్తోత్రాలు పారాయణ చేయడం, అలానే మీకు వీలుంటే కనుక ఈవెన్ కేవలం గురువుగారి సంచారం అనే కాదు, పూర్వభద్ర నక్షత్రం వారు ప్రతిరోజు కూడా దక్షిణామూర్తి స్వామి వారి శ్లోకాలు స్తోత్రాలు పారాయణ చేసినట్లయితే మీకు జీవితాంతం కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి దక్షిణామూర్తి స్వామి వారి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అలానే మీ ఇష్టదేవత కవచాన్ని చదువుకోండి. అన్ని విధాలా కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. తర్వాత ఉత్తరభాద్ర నక్షత్రం. ఉత్తరభాద్ర నక్షత్రం వారికి కూడా గురువుగారి సంచారం పర్వాలేదు. గురువుగారు రోహిణి నక్షత్రంలో సంచారం చేస్తున్నంత కాలం కూడా ఆయన వక్రంలో సంచారం చేయండి, డైరెక్ట్ మోషన్లో నుండి ఎలా ఉన్నా కూడా మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. సాధన తారలో సంచారం చేసే గ్రహం ఏదైనా సరే చాలా మంచి శుభ ఫలితాన్ని ఇస్తుంది. అయితే మీరు గురువు గారు మృగశిర నక్షత్రంలో సంచారం చేసే కాలంలో మాత్రం డ్రైవింగ్కి సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. తర్వాత గురువుగారు కృతికా నక్షత్రంలో సంచారం చేయడం అనేది ప్రత్యక్ష తార అయినప్పటికీ కూడా కాస్త పనులు ఆటంకాలు ఉంటాయి తప్ప మరీ మిమ్మల్ని ఇబ్బంది ఏం పెట్టదు. కేవలం మృగశిర నక్షత్రంలోనే మాత్రమే అది నైదన తార అవుతుంది కాబట్టి డ్రైవింగ్కి సంబంధించిన విషయాల్లోనూ ఫుడ్కి సంబంధించిన విషయాల్లోనూ కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు ప్రతిరోజు కూడా నవగ్రహ స్తోత్రాల్లో శని స్తోత్రాలు చదువుకోవడం కానీ కాల భైరవ స్వామి వారికి సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేసినట్లయితే మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ప్రతిరోజు కూడా కాలభైరవ స్వామి వారి కవచాన్ని కూడా చదువుకోండి. కాలభైరవ స్వామి వారికి సంబంధించిన అష్టోత్తర శతనామావళి, దాంతోపాటు కాలభైరవ స్వామి వారి కవచం అనేది చదువుకోండి. చాలా మంచి శుభ ఫలితాలు అనేవి ఉంటాయి.
తర్వాత రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రం వారికి గురువు గారు కృతికా నక్షత్రం సంచారం చేయడం అనేది క్షేమతార అవుతుంది. అది చాలా అనుకూలంగా ఉంటుంది. గతంలో మీరు పడిన ఇబ్బందుల నుండి కాస్త రిలీఫ్ అనేది దొరుకుతుంది. తర్వాత గురువు గారు రోహిణి నక్షత్రంలో సంచారం చేయడం అనేది ప్రత్యక్తార అవుతుంది. అలానే మృగశిర సాధనతార అవుతుంది. ప్రత్యక్తారలో ఏంటి అంటే కార్యహాని అనేది ఉంటుంది. అంటే బేసిక్గా ఆబ్స్టికల్స్ ఉంటాయి, ఆటంకాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. దాంతకు మించి పెద్ద నెగిటివ్ ఎఫెక్ట్స్ అయితే ఏమి వచ్చావు. మీరు కూడా కాస్త డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఇటువంటి వాటిల్లో కాస్త జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా మీకు చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. మీరు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం కానీ వినడం కానీ చేయండి. అలానే మీకు వీలుంటే ప్రతిరోజు విష్ణువుకి సంబంధించి, లేదంటే రాముడికి సంబంధించి, లేదంటే కృష్ణుడికి సంబంధించి, లేదంటే నరసింహస్వామి వారికి సంబంధించిన ఆలయాన్ని సందర్శన చేసినట్లయినా మీకు చాలా బాగుంటుంది. మీరు ప్రత్యేకించి నరసింహస్వామి వారికి సంబంధించిన క్షేత్రాలు ఇటు మంగళగిరి పానకాల స్వామి ఆలయం కావచ్చు, యాదాద్రి వేదాద్రి కావచ్చు, ఇటువంటివి సందర్శన చేస్తున్నట్లయితే మీకు చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అలానే స్వామివారికి సంబంధించిన కవచం కూడా ఉంటుంది. ఇది కూడా ప్రతిరోజు చదువుకోండి, చాలా చక్కటి శుభ ఫలితాలు అనేవి ఉంటాయి.